Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసి నచ్చితే మాత్రం ఫుల్ వీడియో తీసి చూసి ఒక లైక్ కొట్టండమ్మా. అలానే కొత్త వాళ్ళు అనుకో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈరోజు ఇది ఏందనుకుంటారేమో, కొండపిండాకు. ఇక్కడ ఏం కొండపిండి కూర అంటారంట, మేమేం కొండపిండాకు అంటాము. ఇది చాలా ఉందమ్మా ఆకుకూర, చాలా బాగుంటుంది. మేము మనకి పొలాల్లో ఉంటుంది, రోడ్ల పక్కన ఉంటుందమ్మా. ఒక్కసారి మన గార్డెన్లో కానీ వచ్చింది అంటే ఇంక పోనే పోదు. నేను అప్పుడు ఊరి నుంచి వస్తా ఇదిగో ఇలాంటి కొమ్మ తీసుకొచ్చి వేసాను. అసలు ఇంతకుముందు కూడా చూశారు మన గార్డెన్లో ఎలా వచ్చిందో. ఈ పూత ఆకు మొత్తం వేసుకొని వండుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఇంకా ఉంది తీస్తాను. టమాటాల్లో ఫుల్ ఉంది ఈరోజు, టమాటా హార్వెస్ట్ అయితే ఫుల్ ఉందమ్మా. అలానే పులిసింతాకు కూడా తెగ ఉందండి, అది కూడా పప్పులో వేసుకుంటారు, పుల్లగా ఉంటుంది. మీకు ఎంతమంది తెలుసో లేదో కానీ ఇదిగోండి, ఇది కూడా పులిసింతాకు. దీన్ని అసలు ఇంకో రకం కూడా ఏదో అంటారు. చూడండి అసలు ఎట్టుందో చూడు, చూడటానికి ఎలా ఉందో. నేను అదంతా పీక్కొచ్చిన టమాటా కొద్దాం, ఇదే చూపించితే బాగోదు. ఎంత వచ్చిందో చూడండి. అసలు ఏం కొనుక్కున్నావా, దీనికి ఏమైనా మనం సపరేట్గా ఏమన్నా వేసామా? ఏం లేదమ్మా, దీంట్లో పొడి మొలిసింది. వీటికి ఎట్ట నీళ్ళు పోస్తున్నాం కాబట్టి దీనికి ఇచ్చినప్పుడు కంపోస్ట్ దీనికి కూడా ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి అమ్మ టమాటాలు. ఈరోజు కిలో పైన వస్తాయో ఒకటిన్నర కిలో వస్తాయో కోద్దాం. ఇవన్నీ నేను తీసేస్తాను అనుకున్న టమాటా చెట్లు అవి చూడండి ఎలా వస్తున్నాయో కదా. కొత్తవి కదా, అప్పట్లో వేసి నేను ఫస్ట్ వేసిన టమాటా చెట్లు ఇదిగో చూడు, అదే సైజు నాటు టమాటాలు కదా, ఒకటే సైజు వస్తున్నాయి అప్పటికి ఇప్పటికి. ఎలా ఉన్నాయి అసలు. కానీ ఇది చేసుకుంటే మాత్రం కూరండి, అంటే గార్డెన్ వాళ్ళకి అర్థమైద్ది ఎంత టేస్ట్ ఉండదు. అటు అలా ఉన్నాయి ఎట్లా ఉన్నాయి కదా, ఎంతమంది చూపించు కదా, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అని. కొత్తగా వేసినప్పుడు ఇలా ఉన్నా కూడా ఈ పండుగ ఉంది కదా, ఇది కూడా బాగా మగ్గిపోద్ది. బయట పెట్టుకున్నా కూడా వారం ఉన్నా కూడా ఏం ఖరాబ్గా అమ్మ. ఇవి ఇక్కడ చూడండి, చెంకు పూలు ఏ లెక్కన పోస్తున్నాయో, అసలు ఈ కొత్త చెట్టులాగా వస్తున్నాయి ఏందో. ఇది ఇంక ఇక్కడే ఉన్నాయి, ఎత్తుక్కొని కోసుకోవాలి ఎక్కడున్నాయా అనేది. మనకి తొందరగా మగ్గాలంటే నీళ్ళు కొంచెం తక్కువ పోసామంటే టమాటా తొందరగా తిరగబడి వచ్చింది, అదే గుర్తు. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. ఇవి కూడా పసుపులో పసుపులో ఉన్నాయి పాత టమాటాలు. ఇవి ఇంకా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. అయిపోయింది, ఒకటే చెట్టు ఉంది. ఇంకా కొత్తవి కూడా చూడండి ఇదే సైజు ఉన్నాయి. ఎక్కడున్నాయి ఇంకా? అది ఖరాబ్ అయిందిలే, అదే ఉంటుంది, విత్తనాలకైనా ఉంటుంది. ఇవేమో కొత్తగా వేసి దీంట్లో ఐదు నాలుగు మొక్కలు వేసేటప్పుడు ఏమో చిన్నగా వచ్చింది సైజు. ఇప్పుడు నీళ్ళు కూడా పోయాలమ్మా. కానీ ఇది ఇంతగానో కాయలుంటే ఇచ్చే బలం ఎక్కడ సరిపోద్ది, ఎంత ఫుల్ ఉన్నాయి కదా. పాలకూర కూడా మొన్న ఒకసారి కోసుకున్నాం కదా అప్పుడు, ఈసారి లేట్ అయిందమ్మా, గార్డెన్లో రాకూడదని లేట్ అయింది. అది చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇగో కనిపిస్తున్నాయి బాగా, ఎంత బాగా అనిపిస్తుంది. చేత టమాటా చెట్లకి నీళ్ళు తక్కువ వేసామంటే తొందరగా పండిపోతాయి అనమాట. ఇగో నాకు ఇన్ని టమాటాలు వచ్చినాయి. అలానే వంకాయలు నెయ్యి కూడా కోసుకున్నాము. వంకాయలు చూడట్టున్నాయో భలే భలే. ఒక్క చెట్టుకే ఇన్ని వస్తున్నాయి కదా. ఈసారి ఉంటే ఈసారి ఉండాలనుకునేటప్పుడు మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇంకొకటి ఉంది, ఇది మనం కోసేస్తున్నాం. అక్కడ నీకు వద్దాం. ఎట్లున్నాయండి మన సీడ్ కానీ వదిలినవి అసలు ఎట్లా పండినాయో కదా. ఉన్నాయి మొత్తం పది ఉన్నాయేమో. ఇప్పుడు కొన్ని వంకాయలు నేను కోసుకుంటాను. నాకు ఇటు తోడు ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా కోస్తున్నాను. అసలు ఇవి అయితేనే దగ్గర దగ్గర ఒక కుంట నేల పెట్టొచ్చండి. నేను వదిలిన సీడ్సే ఒక కుంట నేలకు వస్తాయి. అటు పక్కనే నాలుగు కోస్తాం. సైజ్ అయితే భలే వస్తున్నాయి కదా. అంటే ఇక్కడ వాళ్ళ తెలియదు ఏమో కుంట నేల అంటే, అంటే అమ్ముకునే వాళ్ళు వేస్తారు కుంట నేలని, అంతకు వస్తాయి అనమాట మనం వదిలిన అవి. నేను మొత్తం చిన్నవి కూడా కోసేస్తున్నాను. ఈసారి కూడా లేట్ అయిద్దనమ్మా. ఓన్లీ గార్డెనే పెడితే మీకు నచ్చిద్దో లేదో. దీని తర్వాత కొంచెం లేట్ అయినా కూడా పల్లెటూరులో వీడియో పెడదాం అన్నట్టు చూస్తున్నాను. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి కింద నేను తీసుకుంటాను. ఇదిగో హాఫ్ కిలో ఈజీగానే వచ్చినాయి. లేవు లేవు అనుకుంటేనే హాఫ్ కిలో వచ్చినాయి. తమ్మకాయలు ఉన్నాయి ఒక ఐదారు కోద్దాము. ఇదంటండి గుడ్లు పెడుతుంది. మా బావ గారు ఊరికా నుంచి చూసి, ఇది అమ్మ పొద్దున్నే పో చిలకలాగా ఎగురుతుంటాయి, అవి గుడ్లు పెడుతుంది, అవి పోతేనే కానీ బాగు అని అన్నారు. నాకు ఇన్ని రోజులు ఎక్కడ వస్తున్నాయి ఎక్కడ వస్తున్నాయి అర్థం పురుగు అర్థం కాదు. ఇవి నువ్వు ఉదయాన్నే వెళ్ళు, లేదంటే సాయంత్రం లేటుగా వెళ్ళు, నీకు కనిపిస్తాయి ఆ చిలకలు అనేటివి అని అన్నారండి. మీకు తెలుసా ఇదేనా దీనివల్ల అది వస్తుందా? ఎగిరిపోద్ది, మనం చూసేలోపు అది ఎగిరిపోద్ది. ఇవంటే మనకి ఎన్ని గుడ్లు ఏలాడుతున్నట్టున్నాయి కదా, అది పిగిలితే అలా అయిపోద్ది అంట. చూసి ఎలా ఎగురుతుందో చూడటానికి భలే అందంగా ఉంది. అవి చూసినప్పుడేం బాధ అనిపించిద్ది. వంకాయలు చిన్న నలుగురు. పొట్లకాయ చెట్టు ఇక్కడ అండి మొలిసింది. ఎన్ని కాసిందో కదా మనకు నాలుగు నెలల నుంచి. నేను తీసేస్తున్నాను. ఏర్లు కూడా చూడండి ఎంత లూజుగా ఉండబట్టి మట్టి ఎంత దూరం పోయిందో కదా. దీంట్లో మళ్ళీ కొంచెం లూజ్ చేసుకొని ఏరే సీడ్స్ పెడతానమ్మా. ఈసారి పొట్లకాయను ఇంకేదన్నా బీరకాయ అన్నా అట్లా ఏదన్నా వేద్దాం అనుకుంటున్నా దీంట్లో. ఇది చూసారా, ఇది చిన్న ఇంకోటి ఉంది, అంటే అది పొట్లకాయ రాలేదు అసలు, అది కూడా తీసేస్తున్నా. ఇది చూడండి అంత ఖాళీ. కొంచెం మట్టి చూడండి ఎంత లూజుగా ఉందో ఇప్పుడు కూడా. ఇంతకుముందు మీకు చూపించా కదా, ఏర్లే దీనిలో తెగింది కదా మనం లాగినప్పుడు, అప్పుడు మనం వేసింది ఆకులు ఎన్ని ఎట్లా నల్లగా అయింది కదా, ఎంత లూజ్ ఉంటుంది కదా మట్టి. ఇట్లున్నప్పుడు ఇది ఏం తిరగాల్సిన అవసరం లేదు. మీ దగ్గర కంపోస్ట్ ఎక్కువ ఉంటే మళ్ళీ కింద పోసి మళ్ళీ కంపోస్ట్ చేసి వేసుకోవచ్చు. దీనికి అవసరం లేదనుకుంటున్నాను నేను. లేదు కొంచెం ఓపిక అనిపిస్తేనేమో మళ్ళీ తిరగేసి మళ్ళీ కొద్ది కంపోస్ట్ చేసి మళ్ళీ వేస్తానమ్మా చెట్ల. ఎక్కువ అయిపోయినా అసలు ఎంత నల్లగా చూడు, ఇది నల్ల బంగారం అన్నట్టు ఉంది.
మొన్న సమ్మర్కే కదా వేసింది, మళ్ళీ సమ్మర్కే వేస్తే సరిపోద్ది కదా.
వేసిన మొన్నే, అవును అట్నే ఉంది. కానీ అంటే మన దగ్గర ఎక్కువ కంపోస్ట్ ఉంది, ఇంకా బలంగా రావాలి అంటే వేసుకోవటం. అసలు చూస్తుంటే చూడు, కానీ ఎవరు మోసపోవద్దమ్మా. ఇది సపోటా విత్తనాలు లాగుంది, అంతే సపోటా విత్తనాలు. చాలామంది నేను ఇంతకుముందు నాకు చెప్పిన గార్డెన్ చూసిన వాళ్ళు వచ్చారు, ఇలా ఇలా లోడ్ నేను పైన చూసి చెప్తున్నాను. ఇప్పుడు ఈ చిలకలు చూపించే కదా, ఈ చిలకలు వచ్చిన పురుగులు నేను పైన నుండి నేను పైన చూస్తూ బాబు ఈ పురుగులు వచ్చినాయి బాబు నేను చెప్తుంటే ఆయన నేను అటు చూస్తున్నప్పుడు ఇలా ఇలా అనేసి ఇంత పెద్ద పురుగు అండి తీసాడు. ఇదిగోమ్మా ఈ పురుగు ఉంది, కుండీకి ఏడు వందలు అయిద్ది ముందు వేయించుకోమన్నాడు. నేను ఆ రోజు వద్దని పంపించా. ఇదే సంగతి కావల్లో ఆదిరెడ్డోళ్ళ భార్య తెలియకుండానే ఏడు వేలకి వేయించిందంట. అమ్మాయి అయ్యి నిన్నే దువ్వేమే ఏంచిన డౌట్ వచ్చిందంట అమ్మాయికి, నిన్నే దువ్వేమే అప్పుడు ఏ పురుగు కనిపిస్తుంది ఏంటి, నేను ఇక్కడ ఇది చూస్తుంటే అప్పుడే ఆయన పురుగు తీస్తున్నాను, నేను దగ్గర ఉన్నప్పుడే పురుగు తీయట్లని చెప్పి డౌట్ వచ్చి ఆయన ఇంక మళ్ళీ ఒప్పుకోరు కదండి, మూడు వేలు ఇచ్చి పంపించిందంటే. నా వీడియో చూస్తుంటే చెప్తుంటే నాకు అదే అనిపించింది, మోసం చేసేటోళ్ళు ఉంటారమ్మా, ఎవరన్నా వచ్చి మేము చెట్లకు మందు వేస్తామంటే ఎవరు వేయించుకోవద్దు, ఇలా వేసేసుకోండి అంతే, మనకి ఎలాంటి మందు అవసరం లేదమ్మా. భలే మోసం చేస్తారు తెలియకుండా ఉన్న వాళ్ళకి, భలే మోసం చేస్తారు. నేను ఆ రోజు చేస్తున్నా పదివేలు అయితే నాకు వద్దన్నాను, లేదంటే అంతే మోసం చేసేస్తారనమాట. ఎందుకో చెప్పాలనిపించింది అమ్మా ఇది చూసి. ఇప్పుడు అంటే ఇది లోడేం కదా, మీకు ఎలాంటి పురుగు కనిపిస్తుందని చెప్పాలనిపించింది. అలా కొన్ని అక్కడ తమ్మకాలు అమ్మ కొన్ని కోసుకుందాము. ఈరోజు తమ్మకాలు కొన్ని ఉన్నాయి. ఈరోజు సంగట్లో చేసానమ్మ టమాటా, ఇవి తమ్మకాయ, మెంతి కూర, చిన్న మెంతం వేసి చేసాను, చిన్న గ్రేవీ లాగా. అసలు ఎంత బాగుందోనండి రాగి సంగటిలోకి అయితే. ఎప్పుడు ఇక్కడ ఉంది, ఎప్పుడు కోడి కూర పచ్చడి రోడ్డు పచ్చడి చూపిస్తాను కదా, ఇది నేను చూపించలేదు కానీ ఈరోజు మధ్యాహ్నం మేము అదే చేసాము. అసలు ఎంత టేస్ట్ అనిపించిందో. అయ్యో వీడియో తీయలేకపోయినా అనిపించింది, అప్పుడు అయిపోయిన తర్వాత అనిపించిందండి, ముందు అనిపించలేదు. ఈ నాలుగే ఉన్నాయి, ఎతికి నాకు మళ్ళీ చూపిస్తాను ఇంకా ఎక్కడ ఉన్నాయేమో. నేతి బీరకాయ పూత అయితే మాత్రం భలే వేస్తుంది ఇప్పుడు కూడా చలికి. కొన్ని చలికి బాగా కాస్తాయి, కొన్ని అయిపోయిన చెట్లు రావు, ఇట్లా పండిపోతే ఇంకేం వస్తాయి, అందుకే కొన్ని తీసేస్తున్నాను అనమాట. ఇది కాకర చెట్టు ఉంది దీంట్లో అంతే.
ఇదిగోండి ఈ కాకర పాది కూడా తీసేస్తున్నాను. ఇది ఎందుకంటే నేను వేసిన ఇది అయ్యే మొలిసినాయి, పెద్ద రావట్లేదు కదా, అందుకని తీసేస్తున్నాను. ఇది కూడా దీంట్లో ఒక దాంట్లో కాకర చెట్టు వేస్తే ఒక దాంట్లో బేర చెట్టు వేస్తానమ్మా. దీంట్లో కాకర చెట్టు ఉంది కాబట్టి బేర చెట్టు వేస్తాను. దాంట్లో పొల చెట్టు కదా, దాంట్లో ఏం వేసినా కాకర చెట్టు వేసినా పర్లేదు, ఏది వేసినా పర్లేదు. అంటే అది తప్పక ఇంక మార్చి చేయాలమ్మా. ఇదిగోండి ఈ తుక్కంతా నేను కట్ చేసుకుంటాను మళ్ళీ. ఈ పులిసింతాకు మాత్రం ఇది ఒక్కసారి చూపిస్తాను. తీసే కదా, ఇది ఇట్లా ఉంది కదా, ఇది ఇంకా ఇది వదలలేదు. ఒకసారి అంటే ఇది లేత అయ్యేటప్పటికి ఇంకా పోలేదేమో, ఇది రాలేదమ్మా, ఈ టైం కాదు. అయితే అసలు విత్తనాలు ఇది గన్నులాగా పేలుతాయి. మీరు ఎప్పుడు చూసింటారు ఎవరన్నా? నేను చాలాసార్లు ఇదే దాంట్లో ఈడో తీసినప్పుడు రాదు, కానీ గబగబా పీకుతున్నప్పుడు అసలు అలా గన్నులాగా టటగా వదిలేసిద్ది అనమాట. అది దాని విత్తనం అంత కాపాడుకుంటుంది. ఇది వరకు కూడా చెప్పున్నాను మీకు, మన గార్డెన్లో చాలా ఉంది అది. ఇది ఇది కూడా పీకేస్తానమ్మా. ఈ మట్టి కూడా మీకు చూపిస్తుంది, ఇది కూడా లూజ్గా ఉంటుంది. అంటే ఏర్లు తప్పక మనకి ఏర్లు పోయినాయి కదా, ఇది ఎట్టున్నాయి చూడు ఏర్లు. దీనికోసం తిరిగేసుకోవాలి సగం. ఈ కాకర చెట్లు ఎన్ని నీకు ఒకటి కాదు దీంట్లో ఉంది, కాకర చెట్లు ఎనిమిదో ఏమున్నాయి దీంట్లో, అందుకే ఏర్లు చూడు. ఎందుకు ఇది మట్టి కింద వేసి మళ్ళీ తిరిగేసుకుంటే మనం ఏ చెట్టు పెట్టినా కూడా లూజుగా మళ్ళీ తిరిగి వచ్చిద్ది. ఇది పూలు కోసుకుందాం, కనకాంబరాలు ఉన్నాయి కొన్ని. ఇది శనివారం సాయంత్రం తీస్తున్నాం కదా, ఉదయం కోయలేదు. ఈరోజు చామంతులు చాలా ఉన్నాయి, మనం బయట తెచ్చినాయి అని అవి పెట్టాము. ఇప్పుడు పూజ చేయనీకి కావాలి కదా. అసలు చూడు ఎంత బాగుంటుందో. ఇది రేపు పెట్టిద్దేమండి, ఆదివారం వచ్చిద్దేమో సార్. చాలా డే లేట్ అయిందండి ఈడు రటమైతాను. ఎంత బాగున్నాయి ఇట్లా మొలిసినాయి. నేను కొన్ని తీసేస్తున్నాను అమ్మ, ఇప్పుడు అన్నీ తీసేసి కొన్ని మార్చుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు పెడితే మళ్ళీ మనకు మూడు నాలుగు నెలలు మళ్ళీ వస్తుంటాయి. ఇంకా అక్కడెక్కడ ఉన్నాయి ఇంకో వస్తాను. ఒక చెట్టు చూడు, రేపు ఉదయం ఇదిగో ఈ మొగ్గలన్నీ రేపు ఉదయం పోస్తాయి అమ్మ. ఇది బెండ చెట్లలో ఉంది, ఈ బెండ చెట్లు కూడా పీకేస్తున్నాను. ఒక ఇత్తనం కానీ ఉందంటే మాత్రం చెంకు పూలు కూడా మనకు వస్తానే ఉండి, మళ్ళీ మనం వెయ్యక్కర్లేదు. ఇదిగోండి కలర్ ఎలా ఉంది, భలే వల్ల. కొద్ది కనకాంబరాలు నెయ్యి కూడా కోసుకుందాం. కనకాంబరాలు మాత్రం తక్కువైపోయినాయి కదా. ఇదివరకు భలే అసలు ఈ చెట్టే అప్పుడు గుమ్మటంగా ఉండింది కదా, బాగా పూసి పూసి చెట్టే పలసపడిపోయింది. మళ్ళీ కొమ్మలన్నీ నిరగ తీసేసి మళ్ళీ కానీ కొన్ని గుచ్చామంటే మళ్ళీ బతుకుతాయి అమ్మ కొన్ని దిక్కుల. ఇవన్నీ కోసి నాకు చూపిస్తానమ్మా. పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా కొన్ని పండుతున్నాయి, అవి కూడా కోస్తాను. ఇది మీరు కోద్దురు, నేను ఇది చూపించట్లేదమ్మా, వాళ్ళు కోస్తారు. ఒకసారి పచ్చిమిరపకాయలు చూపించు.
ఎలా పండిపోతున్నాయి, అందుకే ఇవి కోస్తున్నాను. ఈలోపు ఇంత చిన్నగానే ఉన్నాయి కానీ చెట్టు ఫస్ట్ ఫస్ట్ బలంగా భలే పొడవుగా వచ్చినాయి. బలం తగ్గుతుంది కదా, మళ్ళీ వేసుకోవాలనుకుంటున్నానండి. పోయిన మొన్న పోయినప్పుడు నారు ఎక్కడ నాకు అందుబాటులో దొరకలేదు, మళ్ళీ పోయి రావాలి, అప్పుడు తీసుకొద్దాము. ఇక్కడే పండుతున్నాయి చూడండి, కలర్ మారింది కదా, ఇంక పండిపోతాయి. ఇప్పుడు కోస్తే కూడా ఎన్నో అవుతాయి, ఒక పావు కిలోనే అవుతాయి అట్టుంది. అన్ని చెట్లు ఉన్నాయి. నీకు ఒక్క చెట్టునే కోసి చూపిస్తాను ముందు. ఇదంతా కోసినంత ఆంతం చూపించాలంటే వీడియో కూడా లెంత్ అయిపోద్ది. నువ్వు కోసుకుని పూలు కోస్తాను అంటున్నారు. ఒక్క చట్నీ ఎన్ని వచ్చినాయి చూడు, నేను అన్నీ కోసినా చూపిస్తాను. ఈరోజు కూరగాయలు కోసుకోవడంలో మనకు కొత్తగా వచ్చింది ఏంటంటే కొండపిండాకండి. కొన్ని పచ్చిమిరపకాయలు వచ్చిన పావు కిలో దాకా వచ్చింది చూడండి. వంకాయలు అరకిలో పైన ఉన్నాయి, ఒకటిన్నర కిలో దాకా టమాటాలు ఉన్నాయి. ఇంతకన్నా ఏం కావాలమ్మా? లేవు లేవు అనుకుంటే ఏదో ఒకటి వస్తానే ఉంది కదా. నేను కొన్ని అయితే కుండీలు తిరగేసుకున్నాను. మీకు ఈ ఫుల్ కుండీలు తిరగేసుకు అంటే మట్టి తిరగేద్దాం అనుకుంటున్నాను, అంటే లూజ్ తవ్వినట్టు. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారు అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నానమ్మా. బాయ్ అమ్మా. నీకు ఇంతకుముందు చెప్పానండి, మా అక్క దగ్గర ఎక్కడ బయట కొనుక్కొస్తే అవి టైం అయిపోయి మొలవట్లేదంట, అందుకే నేను ఈ పంపిస్తున్న బెండకాయ సీడ్స్ మన గార్డెన్లో వచ్చినాయి. అలానే చెంకు పూలు, తోటకూర అనేది కొన్నే ఉన్నాయండి. నేను అప్పుడు అన్నీ పడిపోయి లేవన్నా కదా, కొంచెం ఉంటే ఇది పంపిస్తున్నాను అక్కకి. ఇవి మాత్రం మన గార్డెన్లో కాదండి, నాకు ఇంతకుముందు ఏ రావులు ఇచ్చారు. నేతి బీరకాయ మనకి ఏ రావులు ఇచ్చినాయి, అవి ఉంటే అవి పంపిస్తున్నాను. ఇది మాత్రం పొట్లకాయ మన గార్డెన్లో వచ్చినాయి, తమ్మకాయ, చిన్న వంకాయలండి. మా అక్క కూడా మీరు ఎలా చూస్తారు అలానే చూసి అడిగిద్ది. అలానే ఆల్ పైసీ ఉంది కదా మన గార్డెన్లో, అది కూడా కోసుకొచ్చాను. ఇంతవరకు మా అక్కకు పంపిస్తున్నాను అండి. ఇలానే కొంతమందికి నేను పంపిస్తాను. బయట మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ పెడితే మాత్రం ఎలా పంపించాలో కూడా చెప్పండి అమ్మా, నేను మీకు పంపిస్తాను. ఎక్కువ లెంత్ అవుతుందేమో, ఇదే చదువుతున్నానేమో.